ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news నేను సుమలత. సోమవారం ఎమ్మెల్యే నివాసంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో కావలి పట్టణంలోని 1వ వార్డుకి చెందిన టీడీపీ నాయకులు బుట్టి పేరయ్య, ప్రవీణ్, జాషువా, నవీన్, నాని, మాలకొండయ్య మహిళలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1వ వార్డు ఇన్ఛార్జ్ పోతనబోయిన వేణు, పులి చక్రపాణి ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జగనన్న ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇస్తున్న ప్రాధాన్యత తమను ఆకర్షించిందని బుట్టి పేరయ్య తెలిపారు. తెలుగుదేశం పార్టీలో పనిచేసే వారికి గుర్తింపు లేదని, అక్కడంతా కూటములు పెత్తందారులదే హవా నడుస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలన్నారు. నిత్యం అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసే తెలుగుదేశం పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్సార్సీపీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం కావడం తథ్యమన్నారు.
ఈరోజు మాకైతే చాలా సంతోషకరమైన ఆనందంగా ఉంది. ఎందుకంటే టీడీపీని వీడి వైసీపీలోకి రావటం మాకు చాలా సంతోషకర విషయం. ఏంటంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలను బట్టి మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది. ముఖ్యంగా మన ప్రతాప్ రెడ్డి గారు కూడా చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. మేము ఆయనతో కలిసి నడిచేదానికి మేమైతే సిద్ధపడి ఈ పార్టీలోకి రావడం జరిగింది. ముఖ్యంగా మాకు మా వార్డులో రెండు కళ్ళు ఉన్నాయి. కొంతమంది అనుకోవచ్చు ఆయన వేరు ఈయన వేరని. మాకు చక్రపాణి అన్న, వేణన్న మా యొక్క వార్డుకి వాళ్ళిద్దరూ రెండు కళ్ళు. వాళ్ళిద్దరితో కలిసి ప్రతాపన్నతో నడిచేదానికి మేమందరమే కూడా ఈరోజు వచ్చి ప్రతాపన్న గారికి మద్దతు తెలియపరచడమైనది.
ఈరోజు చాలా సంతోషం. మన 1వ వార్డు నుంచి మన ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు మన 1వ వార్డు నుంచి ఈరోజు 30 మంది చేరడం ఎంతో సంతోషంగా ఉంది. పేరయ్య కూడా కష్టపడే వ్యక్తి, ప్రతి ఒక్కరూ కూడా వార్డులో అందరం కష్టపడి మూడోసారి ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించుకొని మంత్రిగా చూడాలనేది మా అందరి కోరిక. మాకెంతో వార్డుకి చాలా సహకరించారు. వార్డులో ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా పలకరించే వ్యక్తి, మనకు అండగా ఉండే వ్యక్తిని మళ్ళా మూడోసారి గెలిపించుకోవాలనే కోరికతోటి వీళ్ళందరూ కూడా మా వెంట నడవడం ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి మంచి మెజార్టీ 1వ వార్డు అంటే అంతకుముందు తెలుగుదేశం అనేది ఉండింది, అది పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఈరోజు వైసీపీ 1వ వార్డుకి అడ్డాగా చేసేందుకు ఎంత దూరమైనా ప్రయాణం చేస్తామని ఆలోచిస్తున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.